Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise to director, I mathematics faculty. So ఈ వీడియో చాలామంది కూడా సార్ మీ ఇన్స్టిట్యూట్ నుంచి ఎంతమందికి రిజల్ట్స్ రావడం జరిగింది, సో అందులో మీ ఇన్స్టిట్యూట్ నుంచి ఎన్ని ర్యాంక్స్ వచ్చాయి సార్, ఏ ఇన్స్టిట్యూట్లో ఎన్ని ర్యాంక్స్ అనేది చాలా అవసరం కదా. మరి చాలామంది అభ్యర్థులు కూడా కోరికలు అడిగారు. సో ఆ కోరిక మేరకు మన ఇన్స్టిట్యూట్ నుంచి సో వచ్చిన ఫలితాలని ఒకసారి ఈ వీడియోలో నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో దీనంతటికి మొదటి కారణం ఏంటంటే, నేను 4 సంవత్సరాల నుంచి ఇన్స్టిట్యూట్ పెట్టిన కాంచి ఇది మొదటి నోటిఫికేషను. సో ఈ మొదటి నోటిఫికేషన్లో నేను తీసుకున్న ఫీజు కూడా చాలా అంటే చాలా తక్కువ. సో తక్కువ ఫీజు తీసుకొని తక్కువ మంది కోచింగ్ ఇచ్చి సో ఎక్కువ మందికి రిజల్ట్ తెప్పించిన ఏకైక ఇన్స్టిట్యూట్ అది దిల్సుఖ్ నగర్లో మన సన్ రైజ్ ఇన్స్టిట్యూట్ అని నేను గౌరవంగా చెప్పుకుంటున్నాను. సో మరి సీనియర్ ఫ్యాకల్టీ నువ్వు ఏదైతే 10,000 15,000 కట్టి ఫీజు కట్టి అదే ఫ్యాకల్టీ వచ్చి మన దగ్గర చెప్పడం కూడా జరిగింది. సో అలాంటిది తక్కువ ఫీజు అంటే మెయింటెనెన్స్ ఫీజు 2500, 3000, 3000 రూపీస్ ఫీజు తీసుకొని అతి తక్కువ ఫీజు తీసుకొని మరి ఎక్కువ మందిని ఉపాధ్యాయులని తీర్చిదిద్దిన ఒక ఇన్స్టిట్యూట్గా నేను గర్వంగా చెప్పుకుంటున్నా. సో మరి మన ఇన్స్టిట్యూట్లో మరి ఎంతమందికి ఫలితాలు రావడం జరిగింది, సో ఎవరెవరు ఫలితాలు ఏంటి అంటే చూడండి, అన్ని జిల్లాల నుంచి ఉన్నారండి, ఇంకా సఫరింగ్లో ఉన్నారు. సో మా rank 42 sir, 38 sir, 22 sir, 28 sir అని ఆ విధంగా చెప్తూ ఉన్నారు. సో వాళ్ళకి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ మీద, ఎందుకంటే విద్యార్థులకు ఫోన్ చేస్తే కూడా మాకు సర్టిఫికెట్ల టెన్షన్ ఉంది సార్, ఇప్పుడు మేము సర్టిఫికెట్లు అన్నీ కూడా ఇంత తొందరగా వస్తుందని చెప్పుకోలేక సో వాళ్ళు కొంచెము ఆ బిజీ ఉండటంతో నాకు స్పందించలేదు. సో ఇప్పటి వరకు మా ఇన్స్టిట్యూట్ పరంగా సో 87 నెంబర్స్ సెలెక్ట్ కావడం జరిగింది. 87 నెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. సో మనం ఇచ్చింది కోచింగ్కు 255, 250 నెంబర్స్కి కోచింగ్ ఇవ్వడం జరిగింది. ఇది ఎస్జిటి వారు ఎంతమంది సెలెక్ట్ అయ్యారంటే 87 నెంబర్స్ ఎస్జిటి వారు సెలెక్ట్ అయ్యారు. మరి ఎస్ఏ వాళ్ళకి ఎస్ఏ మ్యాథమెటిక్స్ నుంచి సో మ్యాథ్స్ నుంచి నేను ఇచ్చింది 36 నెంబర్స్కి ఇస్తే అందులో సెలెక్ట్ అయ్యింది సో 12 నెంబర్స్, అందులో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంది సో మాధవరావు దో తను Jangaon district mathematics first rank మన ఇన్స్టిట్యూట్ నుంచి. సో జనగాం డిస్ట్రిక్ట్ నుంచి మనకు మ్యాథమెటిక్స్ నుంచి 12 నెంబర్స్ లో ఇతను ఒకడు. సో మనకు మ్యాథమెటిక్స్ లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది మాధవ్ గారు. సో ఇతను జనగాం డిస్ట్రిక్ట్. సో వేరే డిస్ట్రిక్ట్లలో సెలెక్ట్ అయ్యారు కానీ ర్యాంకు రాలేదు, అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ ర్యాంక్ రాలేదు. స్కూల్ అసిస్టెంట్ ర్యాంకు రావాలంటే కొంచెము ఇబ్బందికరమైన విషయమే, ఎందుకంటే పోస్టులు 1 డిజిట్ లో ఉంటాయి, 1 2 3 1 4 ఉంటాయి. సో అలాంటప్పుడు సో అందరు కోచింగ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. నేను ఇచ్చింది కూడా స్కూల్ అసిస్టెంట్ కు 36 నెంబర్స్ కోచింగ్ ఇచ్చాను. సో 36 నెంబర్స్ కోచింగ్ ఇస్తే 12 నెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. సో అందులో వచ్చేసి డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది మాధవరావు సార్ మన కోచింగ్ సెంటర్ నుంచి. సో రైట్, నెక్స్ట్ వన్ వచ్చేసి ఎస్జిటిలో మాత్రం 87 నెంబర్స్ సెలెక్ట్ అయ్యారు ప్రస్తుతం ఇప్పుడున్న డేటా ప్రకారం. సో ఈ 87 డేటాను, సో ఈ యొక్క 12 నెంబర్స్ యొక్క డేటాను పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు షార్ట్లీగా ఒక వీడియో చేస్తూ వీళ్ళందరి ఫోటోలు ప్లస్ వీళ్ళ యొక్క డీటెయిల్స్ మొత్తం కూడా మీకు నేను ఒక వీడియో చేసి మీ అందుబాటులోకి తీసుకొస్తాను. సో ఏది ఏమైనా మీకు కావాల్సింది ఉద్యోగం. సో అలాంటి ఉద్యోగం తెప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. సో మన సన్ రైజ్ అకాడమీలో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో వాట్సాప్ లింక్ కూడా ఉంటుంది. మీరు ఆ వాట్సాప్ గ్రూప్ లో లింక్ లో జాయిన్ అవ్వండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ ఆ వాట్సాప్ గ్రూప్ లోని మీరు వెంటనే ఏదైనా పొందొచ్చు. సో అదే విధంగా రెండో విషయం ఏంటంటే దసరా వెళ్ళిన తర్వాత సో తక్కువ ప్రైస్ తీసుకొని తక్కువ ఫీజు తీసుకొని టెట్, డిఎస్సి మరియు ఎస్ఐ కానిస్టేబుల్ యొక్క నోటిఫికేషన్ రాబోతుంది కదా, ఆ బ్యాచెస్ భారీ ఎత్తున స్టార్ట్ అవ్వబోతున్నాయి. సో దానికి ఫుల్ డీటెయిల్స్ కి మీరు కాల్ చేయవలసిన నెంబరు, సో ఇంకా మీకు మోర్ డీటెయిల్స్ ఏమైనా డౌట్స్ ఉంటే సో 9912940483 ఈ నెంబర్ కు కాల్ చేయండి. సో యూట్యూబ్ లో కూడా ఉంటుంది. సో ఈ నెంబర్ కాల్ చేస్తే వెంటనే మీకు సర్టిఫికేట్లు కావచ్చు, ఇంకా మీకు ఏమైనా ఎనీ డౌట్స్ ఉన్నా కూడా I can explanation. So ఖచ్చితంగా నేను కావచ్చు, మా టెక్నిషియల్ టీం కావచ్చు, ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాము. సో మరెన్నో ఫలితాలను మీ ముందుకు తీసుకురావడానికి మీ నాని యాదవ్ మీకు ఎల్లప్పుడూ తోడుంటాడు. Thank you, all the best. Like చేయండి, అదేవిధంగా తప్పకుండా మీరు మీ మిత్రులతో సబ్స్క్రైబ్ కూడా చేయించుకోండి. Thank you.